దీని గురించి సంబంధించినంత వరకు ప్రధానమంత్రి గారికి ప్రెసిడెంట్ ఎలక్షన్లలో వాళ్ళు పెట్టిన క్యాండిడేట్కి సంపూర్ణంగా మద్దతు ఇస్తామని హామీ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పూర్తిగా ఆ హామీ పూర్తిగా ఆయనకు మద్దతు ఇస్తా ఉన్నాం. దానికి సంబంధించినంత వరకు మాటల సందర్భంలో డెఫినెట్గా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తారు, డెఫినెట్గా అడుగుతారు, డెఫినెట్గా మేము సపోర్ట్ కూడా ఇస్తాం తప్పకుండా. ఎందుకనంటే ఎలాగూ నేను ఇంత ముందు చెప్పినట్టుగానే సేమ్ థియరీ, ఎలాగూ వాళ్ళు చెప్పిన వ్యక్తి గెలుస్తారు, ఎందుకు పోటీ పడ్డం? ఆ పోటీ పెట్టడం కూడా తప్పే. ఆ పదవి గట్టిగా నమ్ముతా ఉన్నాం. ప్లస్ బీజేపీతో క్లియర్గా మాకున్న ఒకే ఒకటి చెప్ బీజేపీతో సంబంధించినంత వరకు we have always supported B J P. ఒక్క స్పెషల్ స్టేటస్ అన్న ఒకే అంశం మీద we differed with B J P. బీజేపీకి మాకు డిఫరెన్స్ ఏదన్నా ఉన్న ఐటమ్ ఏదన్నా ఉంది అని అంటే అది ఒక ప్రత్యేక హోదా అన్న అంశం మీదనే. ప్రత్యేక హోదా అన్న అంశం పక్కన పెడితే ప్రతి ప్రతి విషయంలోనూ కూడా ల్యాండ్ అక్విజిషన్ ల్యాండ్ అక్విజిషన్ బిల్లో కూడా, భూసేకరణ బిల్లో కూడా వి అపోజ్. అంటే ప్రజలకు ఏదైనా మంచి చేసే విషయంలో ప్రతి అంశంలోనూ రూలింగ్ పార్టీకి మేము సపోర్ట్ చేస్తూనే వచ్చినాం. ఒక కన్స్ట్రక్టివ్గా కన్స్ట్రక్టివ్ రోల్ ప్లే చేస్తూ ఏదైతే ప్రజలకు మంచి జరుగుతుందనంటే ఆ ప్రతి అంశంలోనూ కూడా మేము తోడుగా ఉన్నాము, తోడుగా ఉంటాము కూడా. ఇట్లా land acquisition bill, ఈ ప్రత్యేక హోదా, ఇటువంటి అంశాలలో మాత్రమే మేము డిఫర్ అయిన
కానీ వాళ్ళు మీకు తోడు.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.